Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సభి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి వీడియో అనుకుంటున్నారా? చాలా చాలా స్పెషల్ అండి. విజయవాడ కంపెనీ ట్రైనింగ్ అండి. అంటే త్రీ మంత్స్కి ఒక్కసారి కంపెనీ న్యూగా వచ్చే అసోసియేట్స్ కోసం పెడుతుంది ఈ ట్రైనింగ్. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క ట్రైనింగ్కి ఒక్కొక్క రీజన్ ఉంటుంది అనమాట. ఒక్కొక్క ట్రైనింగ్ జరగడానికి కంపెనీ కూడా న్యూగా వచ్చే వాళ్ళని ప్రోత్సహిస్తుంది. ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళకనమాట ఈ ట్రైనింగ్ మెయిన్. ఆ ట్రైనింగ్ అంతా జరిగేది ఎవరి కోసం అంటే కొత్తగా వచ్చి కంపెనీ స్టాండర్డ్స్ ఏంటి, కంపెనీలో ఇన్కమ్స్ ఎలా వస్తాయి, వీళ్ళ స్టోరీస్ ఏంటి, రికగ్నేషన్స్ ఏంటి, ఇవన్నీ చూస్తారనమాట. మరి మీరెందుకు వెళ్తున్నారు మేడం సీనియర్స్ అంటే, మరి మన కింద వాళ్ళందరూ వెళ్తున్నప్పుడు మనం కూడా వెళ్ళాలి కదండి, పిల్లలందరూ వెళ్తున్నప్పుడు తల్లిదండ్రులు కూడా వెళ్ళాలి కదండి, అందుకని వెళ్తామన్నమాట మేమందరం కూడా. నిన్నైతే ఇక్కడికి వెళ్ళానండి నేను. ఎండలు అయితే విజయవాడలో అద్దరిపోతున్నాయండి. ఎట్లనో దేవుడి దయవల్ల వాన పడింది కాబట్టి సరిపోయింది, కానీ చాలా ఎండలు అయితే ఉన్నాయండి. నిన్నైతే విజయవాడ ట్రావెల్ చేశాను కంపెనీ ట్రైనింగ్కి. అందులో నా పేరు విఐపిలో ఉండడం చాలా చాలా హ్యాపీ అనమాట. మీకు తెలుసు కదా, నేను ప్రతి చోట విఐపిగా ఉంటాను. మన ట్రైనింగ్స్ కానీ కంపెనీ ట్రైనింగ్స్ కానీ నా పేరు అక్కడ చూసుకునేసరికి చాలా ఆనందంగా అనిపించింది. Pavani Potla వెంకట అనిల్ కుమార్ పిడుగురాళ్ళ ఆంధ్రప్రదేశ్ అనమాట. భలే రాస్తారండి. మనం చేసిన దానికి మన హస్బెండ్ పేరు కూడా వేస్తారనమాట అందులో. అందుకే హెర్బల్ లైఫ్లో భార్య భర్తకి ఒక ఐడియా అని చెప్తామన్నమాట. భర్త ఐడి తీసుకుంటే భార్య తీసుకున్నట్టే, భార్య తీసుకుంటే భర్త తీసుకున్నట్టే అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. వెళ్ళగానే బోర్డు మీద నా పేరు చూశాను. కంపెనీ వాళ్ళు ఎవ్వరు ఎవ్వరి ఫొటోస్ వేయరండి. ఓన్లీ కంపెనీలో ఉండే వాళ్ళు చైర్మన్స్, క్లబ్స్ ఇలా వాళ్ళ ఫొటోసే తప్ప మామూలు వాళ్ళ ఓన్లీ పేర్లే రాస్తారు తప్ప ఫోటోలు వేయరు. ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా ఓన్లీ పేర్లే రాస్తారనమాట. అందువల్ల ఫొటోస్ ఎక్కడా ఉండవు. విఐపి క్వాలిఫైర్స్లో నా పేరు వచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది చూసుకున్నాను, ఇంకా లోపలికి వెళ్ళిపోయాను. జనరల్ వాళ్ళకి ఒకవైపు ఎంట్రీ ఉంటుంది, విఐపీస్కి ట్యాప్ టీమ్స్కి ఇంకొక వైపు ఎంట్రీ ఉంటుంది అనమాట. నేనైతే మా ఫ్రెండ్స్ అందరు ట్యాప్ టీమ్స్లో ఉన్నారు కాబట్టి నేను కూడా ట్యాప్ టీమ్స్కి వెళ్ళి వెళ్ళి కూర్చున్నాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరిని ఒకసారి చూడటం చాలా హ్యాపీగా అనిపించింది. అంతమందిని ఒక్కసారి చూడటం ఇంకా హ్యాపీగా అనిపించింది అనమాట. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు. మీరు అనుకుంటున్నారు విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళే వచ్చారేమో అనుకుంటున్నారు. కాదండి, వీళ్ళు కాకినాడ అటు ఎంత దూరం అంటే ఒక రోజు ప్రయాణం పట్టే అంత దూరం నుంచి కూడా వచ్చారండి. నాకైతే చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది అనమాట. ఈ ఒక్క ట్రైనింగ్కి ఇంత దూరం నుంచి వస్తారా అనిపించింది. నేను చెప్పాలనుకుంటే మాత్రం అండి, నాకు కంపెనీ ట్రైనింగ్స్ ఎలా అనిపిస్తాయంటే నార్మల్గానే అనిపిస్తాయి. ఎందుకు మేడం మీకు నార్మల్గా అనిపిస్తాయి అంటే, మాకు అంతకన్నా అల్టిమేట్ ట్రైనింగ్స్ చెప్తారండి. ఏది మా పవర్ టీమ్ సిస్టమ్ ఏదైతే ఉందో, మా సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎలాంటి ట్రైనింగ్ మాకు ఇస్తారంటే డైలీ కంపెనీ స్టాండర్డ్స్ని కన్నా మించిన ట్రైనింగ్ అయితే మాకు ఇస్తూ ఉంటారండి. ఇటు మార్కెటింగ్ ప్లాన్లో కానీ, ఇటు మాకు అప్డేట్ అయ్యే విషయంలో కానీ, ట్రై ఒక ప్రమోషన్ పెట్టే విషయంలో కానీ అసలు అల్టిమేట్ అనమాట. అల్టిమేట్ అంటే అల్టిమేట్. అది మా అదృష్టం, మెయిన్ నా అదృష్టం అని నేను ఫీల్ అవుతాను అనమాట. ఇంత సబ్జెక్ట్ తెలిసి ఇంత మంచి సీనియర్స్తో నేను ఉన్నాను అంటే దేవుడు కరెక్ట్ వే ఒకటి చూపిస్తా అంటారు కదా, నాకు ఒక మంచి కరెక్ట్ వే. నేను ఎన్నో ఏళ్ళు బాధల్లో ఒక్కదాన్ని, నాకు ఏమీ లేదా, ఇంక నా లైఫ్ ఇలాగే గడిచిపోవాలనుకున్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చాను. ఒక మంచి సిస్టంలో నన్ను అయితే పడేశాడండి దేవుడు. నిజంగా దానికి మాత్రం ఎప్పుడు నేను గ్రాటిట్యూడ్తో ఉంటాను. నాకు ఇంత నేర్పిన నా సీనియర్స్కి కూడా నేను గ్రాటిట్యూడ్తో ఉంటాను ఎప్పుడు. ఆల్వేస్ వాళ్ళే నాకు ఇన్స్పైరింగ్, వాళ్ళే నాకు దేవుళ్ళతో సమానం అనమాట. అలాంటి మంచి టీంలో ఉండి ఇవి వింటున్నప్పుడు ఎలా అనిపించిద్దండి అంటే, చాలా బాగా చెప్తారు కంపెనీ వాళ్ళు కూడా, చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్లో చెప్తారు. కానీ నాకేమనిపించిద్ది అంటే, మా సార్ చెప్పిందే చెప్పారుగా, మా మేడం చెప్పిందే చెప్పారుగా అనిపించిద్ది అనమాట. కానీ కొత్తగా చూసే వాళ్ళకి, పాపం నార్మల్ ట్రైనింగ్ జరిగే వాళ్ళకి ఎలా అనిపించిద్ది అంటే, భలే చెప్పారు అనిపించిద్ది అనమాట. అది ఇంకా అది ఉన్నదే కదండి మనకి, మనం ఎక్కువ చూసినప్పుడు మనకి అది నార్మల్గా అనిపించిద్ది. నేనైతే ఏమి తక్కువ చేయట్లేదు ఇక్కడ. నేను చెప్పాలనుకుంది ఏంటంటే, నా సిస్టంలో చాలా చాలా మంచి క్వాలిటీ ట్రైనింగ్స్ అయితే జరుగుతాయి అనమాట. మాకు డైలీ జూమ్ కాల్స్ ఉంటాయి, వీక్లీ వన్స్ విజయవాడలో ట్రైనింగ్స్ ఉంటాయి. మాకు ఆఫ్లైన్ ట్రైనింగ్స్ ఒక నేనైతే ఒక ఐదారు అటెండ్ అవుతాను, అందరూ మినిమం రెండైనా అటెండ్ అవుతారు. నేనైతే కొంచెం సీనియర్ కాబట్టి ఐదారు అటెండ్ అవుతాను కంపల్సరీ. ప్రతిరోజు జూమ్లో ఉంటాయి. జూమ్లో ఒకరోజు మూడు నాలుగు కూడా ఉంటాయి, ఒకరోజు ఒకటే ఉంటుంది, ఒకరోజు రెండు ఉంటాయి. అలా మాకు ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఎవ్రీడే మేము నేర్చుకుంటూ ఉంటాం, అప్డేట్ అవుతూ ఉంటాము, ఇంకా ఇంకా ఎలా ముందుకెళ్ళాలో తెలుసుకుంటూ ఉంటాము, మా టీమును ముందుకు తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట. మీరు కూడా మరి ఇంత మంచి టీంలో జాయిన్ అవ్వాలి, ఇంత మంచి హెర్బల్ లైఫ్ ఆపర్చునిటీ చూడాలంటే ఖచ్చితంగా రండి. ఇక్కడ స్టేజ్ మీద ఒక స్టోరీ రన్ అవుతుంది చూడండి. ఆటో సాంబశివరావు గారు ఆయన పేరు, ఆయన పేరే ఆటో సాంబశివరావు గారు. ఎందుకంటే ఆయన ఆటో డ్రైవర్గా ఉండి ప్రెసిడెంట్ టీం అయ్యారు. ఆయన స్టోరీ చాలా ఇన్స్పైరింగ్ అనమాట. మరి నార్మల్ వ్యక్తులు కూడా ప్రెసిడెంట్ టీం అవ్వచ్చా అంటే, ప్రెసిడెంట్ టీం అంటే ఒక బ్యూటిఫుల్ లైఫ్ అండి. ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ లైఫ్. కళ్ళు మూసుకొని నిద్రపోవచ్చు అనమాట. వాళ్ళ లైఫ్ అలా సాగిపోయింది. అలాంటి ఒక లైఫ్ని ఆయన లీడ్ చేస్తున్నారు కదా. మరి హెర్బల్ లైఫ్లో ఆయనకి సాధ్యమైందంటే మనందరికీ సాధ్యమైద్దిగా. నార్మల్ హౌస్ వైఫ్స్ కావచ్చు, ఈ వీడియో ఎవరైనా చూడొచ్చు, నా వీడియోని ఎవరైనా చూడొచ్చు, మీరు సామాన్యులే అవ్వచ్చు. కానీ హెర్బల్ లైఫ్లో చాలా ఆపర్చునిటీ ఉందండి. నాకైతే స్టేజ్ మీద రికగ్నేషన్ జరిగింది, విఐపి రికగ్నేషన్. నేను మీకు షార్ట్స్లో యాడ్ చేస్తాను చూడండి, మన షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చూడండి, ఓకేనా? చాలా హ్యాపీగా హ్యాపీగా ఉందండి. మీరు కూడా ఇలాంటి హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అనుకుంటున్నారు, హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి. మీకు coach ID దొరుకుతుంది, మంచి సపోర్ట్తో దొరుకుతుంది. నేను ప్రామిస్ చేస్తాను, మీకు మంచి సపోర్ట్ దొరుకుతుంది. లేదు నేను కస్టమర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నాను మేడం, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను మేడం అనుకుంటున్నారా, మీకు కూడా ఐడి దొరుకుతుంది, కస్టమర్ ఐడి దొరుకుతుంది, మీకు ప్రొడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది, చక్కగా వాడుకోవచ్చు, మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. ఎలా కావాలన్నా మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. ఎలా అనిపించింది కంపెనీ ట్రైనింగ్? నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు బాబాకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much అండి అందరికీ. Bye bye.